హలో అండి, ఈ వీడియోలో తూర్పు కనుమల గురించి తెలుసుకుందాము. తూర్పు కనుమలు వివిధ పేర్లు విస్తరించున్న జిల్లాలు: మహేంద్రగిరిలు శ్రీకాకుళం, డాల్ఫిన్ నోస్ కొండలు బాలకొండలు విశాఖపట్నం, యారాడ కొండలు సింహగిరి కొండలు విశాఖపట్నం, అనంతగిరి కొండలు అల్లూరి సీతారామరాజు, పాపి కొండలు అల్లూరి సీతారామరాజు ఏలూరు, కొండపల్లి కొండలు మొగల్రాజపురం కొండలు ఎన్టీఆర్, బెల్లంకొండ నాగార్జునకొండ వినుకొండ పల్నాడు, మంగళగిరి కొండలు గుంటూరు, చీమకుర్తి కొండలు ప్రకాశం, నల్లమల కొండలు నంద్యాల, మడకశిర కొండలు శ్రీ సత్యసాయి, ఏనుగు మల్లమ్మ కొండలు అన్నమయ్య, శేషాచలం కొండలు తిరుపతి, పాలకొండలు వెలికొండలు వైఎస్ఆర్. మీకు ఇవి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.